Welcome to Citizen Force News. Karimnagar జిల్లాలో ఇటీవల వెలుగులోకి వచ్చిన ఒక సంచలనాత్మక నేర ఉదంతం స్థానికంగా మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. వ్యాపారంలో ఎదురైన ఆర్థిక ఇబ్బందులు, అప్పుల ఒత్తిడి, ఈఎంఐల భారం ఇవన్నీ కలిసి ఒక దంపతులను క్రమంగా నేరపూరిత ఆలోచనల వైపు నడిపించాయి. సులభంగా డబ్బు సంపాదించాలి అన్న దురాశ Honey trap అనే ప్రమాదకరమైన మార్గానికి తెరతీయించింది. ఆ దంపతుల నేర భాగోతం, వారు ఉపయోగించిన దారుణమైన పద్ధతులు, బాధితుల పరిస్థితులు, పోలీసులు తీసుకున్న చర్యలు ఇవన్నీ కలిపి సమాజానికి ఇది ఒక హెచ్చరికగా నిలిచే కథగా మారింది. మంచిర్యాల జిల్లాకు చెందిన ఈ దంపతులు దాదాపు 10 ఏళ్ల క్రితం జీవనోపాధి కోసం Karimnagar కు వచ్చారు. Karimnagar లోని ఆరేపల్లి ప్రాంతంలో నివాసం ఏర్పరచుకుని అక్కడే స్థిరపడ్డారు. భర్త మొదట మార్బుల్ ఇంటీరియల్ వ్యాపారం ప్రారంభించాడు. మొదట్లో కొంత లాభం వచ్చినా కాలక్రమేణా మార్కెట్ పరిస్థితులు మారడం, పెట్టుబడుల భారం అధికమవడం వంటి కారణాలతో వ్యాపారం నష్టాల బాట పట్టింది. చేసిన అప్పులు, తీసుకున్న రుణాలు, ఫ్లాట్ కొనుగోలుకు చెల్లించాల్సిన ఈఎంఐలు ఇవన్నీ అతడిని తీవ్ర ఆర్థిక ఒత్తిడిలోకి నెట్టేశాయి. అదే సమయంలో భార్య సోషల్ మీడియాలో చురుగ్గా ఉండేది. యూట్యూబ్ ఛానల్ నడుపుతూ ఇన్స్టాగ్రామ్ వంటి వేదికలపై ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేస్తూ మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది. మొదట ఇది కేవలం అభిరుచిగా, కాలక్షేపంగా ప్రారంభమైన తర్వాత అదే వారి నేరపూరిత పథకానికి ప్రధాన ఆయుధంగా మారింది. సోషల్ మీడియాలో గుర్తింపు ఉంది, ఫాలోవర్స్ ఉన్నారు, ఆకర్షణీయమైన కంటెంట్ పెడితే మన వైపు చాలా మంది ఆకర్షితులు అవుతారు అన్న ఆలోచన క్రమంగా దురుద్దేశంగా మారింది. వ్యాపార నష్టాలు మరింత పెరిగిన సమయంలో అప్పులిచ్చే వారి ఒత్తిడి ఎక్కువైంది. ఈఎంఐలు సకాలంలో చెల్లించకపోవడంతో బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థల నుంచి నోటీసులు రావడం ప్రారంభమైంది. ఆ సమయంలోనే ఈ దంపతులు సులభంగా డబ్బు సంపాదించే మార్గం కోసం తప్పుదారి పట్టారు. చట్టబద్ధంగా కష్టపడే బదులు ఇతరుల బలహీనతలను ఆసరాగా చేసుకుని డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నారు. అలా పుట్టిందే Honey trap అనే నేరపూరిత పథకం. ఈ పథకంలో భార్య ముందుండేది. తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఆకర్షణీయమైన ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేస్తూ స్నేహపూర్వకంగా మెసేజ్లు చేస్తూ పరిచయాలు పెంచేది. ముఖ్యంగా వ్యాపారులు, డాక్టర్లు, విద్యార్థులు, ఆర్థికంగా స్థిరంగా ఉన్నవారిని లక్ష్యంగా చేసుకునేది. మొదట సాధారణ సంభాషణలు, ఆ తర్వాత సాన్నిహిత్యం పెంచే మాటలు, నమ్మకం కలిగించే హామీలు, ఇలా దశల వారీగా వారిని తన వలలోకి లాగేది. ఆమె మాటలకు ముగ్ధులైన కొందరు అది నిజమైన స్నేహమని లేదా ప్రేమగా భావించి అపార్ట్మెంట్కు రావడానికి అంగీకరించేవారు. బాధితులు అపార్ట్మెంట్కు వచ్చిన తర్వాత అసలు నాటకం మొదలయ్యేది. ఏకాంతంగా ఉన్న సమయంలో భర్త రహస్యంగా వీడియోలు చిత్రీకరించేవాడు. సీక్రెట్ గా కెమెరాలు, మొబైల్ ఫోన్లను అమర్చి వారికి తెలియకుండా ఆ దృశ్యాలను రికార్డ్ చేసేవాడు. ఆ తర్వాత ఆ వీడియోలను ఆధారంగా చేసుకుని బ్లాక్మెయిలింగ్ ప్రారంభమయ్యేది.
ఈ వీడియోలు సోషల్ మీడియాలో పెడతాం, నీ పరువు తీస్తాం, కుటుంబానికి తెలిస్తే నాశనం అవుతావు అంటూ భయభ్రాంతులకు గురిచేసేవారు. కొన్నిసార్లు చంపేస్తామని కూడా బెదిరించేవారని పోలీసుల విచారణలో వెల్లడైంది. పరువు పోతుందనే భయంతో చాలా మంది బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడానికి వెనుకాడారు. సమాజంలో పేరు ప్రతిష్ట ఉన్నవారే ఎక్కువగా లక్ష్యంగా మారడంతో విషయం బయటకు వస్తే తమ కుటుంబ జీవితం, వృత్తి, సామాజిక గౌరవం దెబ్బతింటుందన్న ఆందోళనతో వారు డబ్బులు ఇచ్చేశారు. అలా గడిచిన 3 ఏళ్ల కాలంలో ఈ దంపతులు వందలాది మంది బాధితుల నుంచి లక్షలాది రూపాయలు వసూలు చేసినట్టు పోలీసులు గుర్తించారు. ఒక్కొక్కరి నుంచి కొన్ని వేల నుంచి లక్షల వరకు డబ్బులు లాగేసుకున్నారు. ఈ అక్రమ సంపాదనతో వారి జీవన శైలి పూర్తిగా మారిపోయింది. సుమారు 65 లక్షల రూపాయల విలువైన ఒక ఫ్లాట్ కొనుగోలు చేశారు. అంతేకాదు, విలాసవంతమైన కారు, ఖరీదైన ఫర్నిచర్, ఆధునిక గృహోపకరణాలు కూడా సమకూర్చుకున్నారు. బయటకు చూస్తే సాధారణ కుటుంబంలో కనిపించినా లోపల మాత్రం వీరి దారుణమైన నేరం సాగుతూనే ఉంది. పొరుగు వారికి ఏమాత్రం అనుమానం రాకుండా ఉండేలా వారు ప్రవర్తించేవారు. అయితే ప్రతి నేరానికి ఒక ముగింపు ఉంటుంది. Karimnagar కు చెందిన ఒక లారీ వ్యాపారి విషయంలో ఈ దంపతుల ఆగడాలు మితిమీరాయి. అప్పటికే అతని వద్ద నుంచి సుమారు 13 లక్షల రూపాయలు వసూలు చేసినప్పటికీ అదనంగా మరో 5 లక్షల రూపాయల కోసం తీవ్రంగా వేధించడం ప్రారంభించారు. ప్రతిరోజు ఫోన్ కాల్స్, మెసేజ్లు, బెదిరింపులు. చివరికి ఆ బాధితుడు మానసికంగా పూర్తిగా కుంగిపోయాడు. ఇక మౌనంగా ఉంటే పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారుతుందని గ్రహించి ధైర్యం చేసి పోలీసులను ఆశ్రయించాడు. ఫిర్యాదు అందిన వెంటనే కరీంనగర్ రూరల్ పోలీసులు రంగంలోకి దిగారు. సాంకేతిక ఆధారాలు, ఫోన్ కాల్ రికార్డులు, బ్యాంక్ లావాదేవీలను పరిశీలిస్తూ గుట్టుగా విచారణ ప్రారంభించారు. బాధితుడి వాంగ్మూలంతో పాటు ఇతర బాధితుల సమాచారాన్ని కూడా సేకరించారు. అన్ని ఆధారాలు పక్కాగా ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాత ఆ దంపతులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి నేరానికి ఉపయోగించిన సెల్ ఫోన్లు, కారు, కొంత నగదు స్వాధీనం చేసుకున్నారు. పోలీసుల విచారణలో ఈ దంపతులు తమ నేరాన్ని అంగీకరించినట్టు సమాచారం. ఆర్థిక ఇబ్బందులే తమను ఈ దారికి నెట్టాయని, మొదట చిన్న మొత్తాలకే పరిమితమైందని, తర్వాత అలవాటుగా మారిపోయిందని వారు చెప్పినట్టు తెలిసింది. అయితే పోలీసులు మాత్రం ఇది కేవలం ఆర్థిక ఒత్తిడితో చేసిన తప్పిదం కాదని, పూర్తిగా ప్రణాళికాబద్ధంగా అత్యంత కుట్రపూరితంగా సాగిన నేరమని స్పష్టం చేస్తున్నారు. ఈ ఘటన నేపథ్యంలో పోలీసులు ప్రజలకు కీలక సూచనలు చేశారు. సోషల్ మీడియాలో పరిచయం లేని వ్యక్తులతో అప్రమత్తంగా ఉండాలని, వ్యక్తిగత సమాచారం, ఫోటోలు, వీడియోలను సులభంగా పంచుకోకూడదని హెచ్చరించారు. ఎలాంటి వేధింపులు ఎదురైనా భయపడకుండా వెంటనే పోలీసులను సంప్రదించాలని, ఫిర్యాదు చేస్తే బాధితుల గోప్యతను కాపాడతామని భరోసా ఇచ్చారు. పరువు పోతుందన్న భయమే నేరస్తులకు ఆయుధం అవుతుంది. ధైర్యంగా ముందుకు వస్తేనే ఇలాంటి నేరాలకు అడ్డుకట్ట వేయగలం అని పోలీసులు స్పష్టం చేశారు. ఈ ఘటన ఒక హెచ్చరిక.
ఆర్థిక ఇబ్బందులు ఎంత తీవ్రమైనా నేరపూరిత మార్గాలు చివరికి మరింత పెద్ద సమస్యలకు దారితీస్తాయన్న సత్యాన్ని ఇది గుర్తు చేస్తుంది. అలాగే సోషల్ మీడియా వేదికలపై అప్రమత్తత ఎంత అవసరమో కూడా ఈ కథ చెబుతోంది. ఆకర్షణీయమైన మాటలు, ఫోటోలు, హామీల వెనుక దాగి ఉండే ప్రమాదాలను గుర్తించాల్సిన అవసరం ఉంది. బాధితుల మౌనం నేరస్తులకు బలమవుతుందని, ధైర్యంగా ఫిర్యాదు చేయడమే సమాజాన్ని రక్షించే మార్గమని ఈ Karimnagar ఘటన మరోసారి రుజువు చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.